నమస్తే ఆంటీ, ఏ ప్రాబ్లం వల్ల ఇక్కడికి రావడం జరిగిందా?
నమస్తే బేటా. నాకు ఉండడందుకు ఏదో ఇంత ఇల్లు కావాలనేసి వచ్చాను బేట. నాకు కూతురు 15 రోజుల పాప ఉన్నప్పుడు నన్ను వదిలేస్తాడు మా ఆయన. నాకు ఎక్కడ ధైర్యం లేదు, ఎవరి మూలంగా నాకు ఆధారం లేదు బేట. మా పాపను చూసుకుని నేను బతుకుతున్నాను.
ఒకటే పాపనా?
ఒకతే పాప, అది కూడా మైండ్ కరెక్ట్ లేదు పాపది, చిన్నపిల్లల మనస్తత్వం. ఇంకా ఒంటరి మహిళ అన్నట్టు చూసేవాళ్ళు కూడా చీపుగా చూస్తారు, ఏవేవో మాట్లాడతారు. పోలీసు వాళ్ళు కూడా ఏమన్నా న్యాయం చేస్తారేమో అంటే వాళ్ళు కూడా లంచం ఎక్కడ తింటే అక్కడ మాట్లాడతారు. నాకు అందరూ ఉండి కూడా లేనంత సంబంధం బిడ్డ. నాకు ఎవ్వరు లేరు, నేను నా పాప కోసం బతుకుతున్నాను అంతే, అది తప్ప నాకు ఇంకేం లేదు. కానీ నాకు ఎక్కడ ఉండడానికి ఇంత నీడ లేదు బిడ్డ. అదే నాకు ఒక ఇల్లు కావాలి ఉండడానికి, అదే కోరుకొని వచ్చినాను. చచ్చే వరకు ఇంకా నా బిడ్డని నేను పోషించుకోవడమే. పెళ్లి చేసుకుంటున్నారు, వదిలేస్తున్నారు నా కూతురు. దీంతో ఇప్పుడు ఇంకొకడు పోయి ఊరు పంపిస్తే తీసుకొచ్చి మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారు. వాళ్ళు ఏం చేస్తారు ఇంకా దానికి మండి అంటే అందరు అమ్మాయిలాగా హుషారు లేదు నా కూతురు, వాళ్ళు ఏం చేస్తారు అని భయం ఇంకా నాకు గుండెలు కలుగుతూనే ఉంది.
మీరు ఏం చేస్తూ ఉంటారా?
మేస్త్రి పని చేస్తాను బిడ్డ, నేను కష్టపడితేనే బతకడం, రూమ్ రెంట్ తీసుకొని ఉన్నాము అంతే. ఇంకా నాకు ఎంత ముందు ధైర్యం ఏం లేదు బిడ్డ, ఎక్కడ పోదామన్నా నాకు అసలు లేదు. ఒక ఇల్లు లేదు, ఒక భూమి లేదు, ఏదైనా చేసుకొని తిందాము, సపోజ్ నేను కింద పడిపోయినా బతుకుదాము అనే ఆధారం కూడా నాకు లేదు. ఎవరుండి కూడా నాకు లేనంత సమానం, అనాథ, మేము ఒక అనాథలాగా బతుకుతున్నాను అంతే.
సో ఏం న్యాయం కోసం ఇక్కడికి వచ్చారు మరి?
అందరుండి నాకు ఉండడానికి ఇంత ఇల్లు ఇస్తే చాలు, అదే వేడుకుంటున్నాను నేను, ఇంకేమొద్దు నాకు.
వెళ్ళినారా అండి లోపలికి?
లోపలికి వెళ్ళలేదు బట్ ఇక్కడ లోపలికి వెళ్ళేసి రాసి వాళ్ళు ఇచ్చొచ్చాను. ఫస్ట్ టైం వచ్చాను నేను ఇవాళ, మళ్ళీ ఎప్పుడు రాలేదు. ఇవాళ ఫస్ట్ టైం వచ్చి ఇట్లా జరుగుతుందని నాకు చెప్తే నా ఫ్రెండ్స్తో పాటు వచ్చాను, రాసి ఇచ్చేసి వచ్చాను బిడ్డ.
సో ఏమన్నారు అండి లోపల మరి రెస్పాన్స్ ఎలా ఉంది?
3 రోజుల తర్వాత మెసేజ్ ఇస్తాం పంపిస్తామమ్మా అని చెప్పారు అంతే మేడం, ఇంకేం అనలేదు.
నమ్మకం ఉందా సీఎం revanth reddy పైన?
నమ్మకం ఉంది మేడం, నమ్మకం ఉంది. ఆడపిల్లలు ఆడపడుచులం మేము, మాకు చెయ్యాలి న్యాయం. ఎవరు చేయకుండా పర్వాలేదు. మేము ఎందుకంటే భర్తలు మమ్మల్ని పెళ్లి చేసుకుని వదిలేస్తున్నారు, మా జీవితాలతో ఆట ఆడుకుంటున్న టైం మా లైఫ్ రిస్క్ వచ్చేస్తుంది మా లైఫ్ మీద, ఎందుకు బతకడం అనిపిస్తుంది. కానీ పిల్లల ముఖం చూసి బతకాలి అనే ధైర్యంతోనే మేము బతుకుతున్నాం అంతే. ఎవరుండి కూడా మాకు ధైర్యం లేదు, అమ్మ నాన్న సరే, అన్న తమ్ముడైనా సరే. నా భర్త సైడ్ నుంచి కూడా నాకు ఏ రెస్పాన్స్ లేదు అసలు. వాడు పెళ్లి చేసుకుండు, వానికి ఇద్దరు పిల్లలు అయిపోయిండ్రు, సొంత మేనమామ కొడుకే, మేనబావే.
గోడ బండనే సొంత వాళ్ళది.
రిలేటివ్స్
కానీ నేను ఎవరి దగ్గరికి పోలేదు, చూడడానికి రాలేదు అసలు.
ఏ ఒక్క రోజు మీ పాపను చూడడం కూడా జరగలేదా?
ఒక చెట్టు, ఒక ఫ్రాక్ కూడా పాప తెలియదు. అట్లా పెంచాను, చిన్నప్పటి నుంచి పెంచుకుంటా నేనే కష్టపడి వచ్చాను అంతే.
చదివించారా ఏమన్నా పాపని?
చదువుకోలేదు బెట్ట, నా కూతురు చిన్న పిల్లల మైండ్, ఆమె చదువుకోలేదు, నేను చదువుకోలేదు. నాకు చిన్నప్పటి నుంచి మమ్మల్ని కష్టం చేపించారు. ఏ రోజు నాకు చదవని టైం కూడా నాకు తెలియదు. నా పాప కూడా అంత తెలివి లేదు. మా జీవితాలు ఇలా అయిపోయినాయి బిడ్డ, అంతే. నేను నమ్మకం ఉందమ్మ సార్ మీద అయితే.
నమ్మకం ఉందా అంకుల్?
సార్ ఏమాత్రం అభిమానం దయా ఉంటే మాకు ఇంత ఇల్లు ఇస్తే చాలు, అంతే కోరుకుంటున్నాము, ఇంకేం లేదు దానికంటే ఎక్కువ.
సో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడైనా డబుల్ బెడ్రూమ్ కి అప్లై చేయడం జరిగిందా?
చేయలేదు మా, చేయలేదు, తెలియక నాకు చేయలేదు, ఎవరు చెప్పలేదు, నాకు ఎవరు సాయం ఉన్నారు అందరూ, కానీ నాకు ఇలా చేయమ్మా నువ్వు అలా వస్తుంది అది నాకు ఎవరు నాకు ధైర్యం చెప్పలేదు.
కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం ఉందా మరి?
నమ్మకం ఉంది బెట్ట, ఇది ఇంత చేస్తే చాలు సార్, అవే 1000 నాతోటి. నేను కోరుకున్నది ఒకటే, నా కూతురు మేమందరం ఆడపిల్లలం అంటే అందరం హ్యాపీగా ఉండాలి. ఆడపడుచు కంట్లో కన్నీరు అసలు రావద్దు, మేము కోరుకునేది అదే సార్.
సో పోలీస్ వాళ్ళ రిసీవింగ్ ఎలా ఉంది? చిరాగ్గా ఏమన్నా ఉన్నారా లేదంటే మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారా?
ఏం లేదు మేడం, పాపం వాళ్ళైతే మాకేం అనలేదు, మంచిగానే వెళ్ళమంటున్నారు.
ఏమైనా ఫెసిలిటీస్ ఎలా ఏమైనా ఉన్నాయా లోపల?
దానికి
వాటర్ ఫెసిలిటీస్ కానీ లేదంటే హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉన్న వాళ్ళని ఎవరైనా లోపలికి తీసుకెళ్లడము చేసడం
ఏం లేవు మేడం, అలాంటివి ఏమైతే కనిపించట్లేదు మేడం.
కనిపించలేదు?
హ్యాండిక్యాప్ మీ బండ్లు ఉన్నాయి అంతే, ఇంకా వాటర్ బాటిల్స్ అవి ఏం లేవు.
ఫెసిలిటీస్ ఏం లేవా? లేదంటే మీకు కనిపించలేదా?
ఇక్కడైతే నీళ్ళు కనిపించలేదు మేడం. ఇక్కడ లోపలికి వెళ్ళేసరికి, లోపలికి అక్కడ వెళ్ళలేదు, స్ట్రైట్ గా లెఫ్ట్కి వెళ్ళాము, ఏం కనిపించలేదు అక్కడైతే. ఏం లేదు.
ఆఫీసర్లు కూడా బాగానే రిసీవ్ చేసుకుంటున్నారా?
బాగానే చేసుకుంటున్నారు,
లేదంటే ఏదో తీసుకుంటున్నామా అమ్మ పో అమ్మ అని చెప్పేసి అట్లా ఏమనలేదా?
అట్లానే ఏం లేదు, తీసుకున్నారు. పిన్ను కొట్టలేదు సార్ అంటే పర్వాలేదమ్మా అనేసి పెట్టుకున్నారు వాళ్ళని తీసుకొని. వాళ్ళు ఏం చేస్తారో తెలియదు మేడం, ఇంకా దేవుని దయ.
నమ్మకం ఉండాలి కదా అంటే గెలిపించుకున్నారు కదా.
నమ్మకం ఉంది బేట, నమ్మకం.
Thank you అండి.
Thank.